ఏపీ రాజకీయాల్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. సంపర నియోజకవర్గానికి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే అనిశెట్టి బుల్లబ్బాయి మరణించారు. ఆయన ఇక లేరు అనే వార్త ఒక్కసారిగా విషాదంలో ముంచింది ఆ ప్రాంతంలో. కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్నారు ఆయన. ఈ ఉదయం కన్నుమూశారు. కాంగ్రెస్ పార్టీ తరపున రెండుసార్లు సంపర సెగ్మెంట్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు ఆయన. బుల్లబ్బాయి మరణ వార్త విని రాజకీయ ప్రముఖులు, అక్కడ ఉన్నటువంటి ప్రజలు సంతాపాన్ని తెలియజేస్తున్నారు. కొత్తపల్లి మండలం నాగులపల్లిలో జన్మించిన అనిశెట్టి బుల్లబ్బాయి రెడ్డి ముందు వ్యాపార రంగంలో స్థిరపడ్డారు. అక్కడి నుంచి రాజకీయాల్లో అడుగుపెట్టారు. విద్యా సంస్థల ద్వారా కూడా మంచి గుర్తింపు పొందారు. ఎమ్మెల్యేగానే కాకుండా AP SRTS regional advisory council చైర్మన్గాను అనిశెట్టి గతంలో పనిచేశారు. ఆయనకు భార్య రత్నం, ఒక కుమారుడు ఉన్నారు. ఆయన మరణవార్త ఒక్కసారిగా జిల్లాలోనే తీవ్ర విషాదంలో మిగిల్చింది. రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేసి గొప్ప పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారు ఆయన. ఇక అనిశెట్టి బుల్లబ్బాయి గురించి చూస్తే ఆయన స్వగ్రామం పిఠాపురం నియోజకవర్గంలోని కొత్తపల్లి మండలం నాగులపల్లి గ్రామం తెలుస్తోంది. కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ఈరోజు ఉదయం తుది శ్వాస విడిచారు. రెండుసార్లు గతంలో ఆయన కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పనిచేశారు. 2019లో ఆయన కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి పవన్ కళ్యాణ్ సమక్షంలో జనసేన పార్టీలో చేరారు. ఏపీ రాజకీయాల్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. సంపర నియోజకవర్గానికి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే అనిశెట్టి బుల్లబ్బాయి మరణించారు. ఆయన ఇక లేరు అనే వార్త ఒక్కసారిగా విషాదంలో ముంచింది ఆ ప్రాంతంలో. కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్నారు ఆయన. ఈ ఉదయం కన్నుమూశారు. కాంగ్రెస్ పార్టీ తరపున రెండుసార్లు సంపర సెగ్మెంట్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు ఆయన. బుల్లబ్బాయి మరణ వార్త విని రాజకీయ ప్రముఖులు, అక్కడ ఉన్నటువంటి ప్రజలు సంతాపాన్ని తెలియజేస్తున్నారు. కొత్తపల్లి మండలం నాగులపల్లిలో జన్మించిన అనిశెట్టి బుల్లబ్బాయి రెడ్డి ముందు వ్యాపార రంగంలో స్థిరపడ్డారు. అక్కడి నుంచి రాజకీయాల్లో అడుగుపెట్టారు. విద్యా సంస్థల ద్వారా కూడా మంచి గుర్తింపు పొందారు. ఎమ్మెల్యేగానే కాకుండా AP SRTS regional advisory council చైర్మన్గాను అనిశెట్టి గతంలో పనిచేశారు. ఆయనకు భార్య రత్నం, ఒక కుమారుడు ఉన్నారు. ఆయన మరణవార్త ఒక్కసారిగా జిల్లాలోనే తీవ్ర విషాదంలో మిగిల్చింది. రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేసి గొప్ప పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారు ఆయన. ఇక అనిశెట్టి బుల్లబ్బాయి గురించి చూస్తే ఆయన స్వగ్రామం పిఠాపురం నియోజకవర్గంలోని కొత్తపల్లి మండలం నాగులపల్లి గ్రామం తెలుస్తోంది. కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ఈరోజు ఉదయం తుది శ్వాస విడిచారు. రెండుసార్లు గతంలో ఆయన కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పనిచేశారు. 2019లో ఆయన కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి పవన్ కళ్యాణ్ సమక్షంలో జనసేన పార్టీలో చేరారు.